చంద్రశేఖర్, వరంగల్లో రాజకీయ సమీకరణాలు డిఫరెంట్ గా ఉన్నాయి. ఇటు కొండా దంపతులు ఒకవైపు, ముఖ్య నేతలు మరోవైపు ఉన్నట్టు తెలుస్తోంది. రాజకీయంగా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది?
ఆ రోజు రోజుకి వరంగల్ తూర్పులో అయితే కొండ దంపతులు పట్టు కోల్పోతున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వరంగల్ తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉండి ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్న కొండా సురేఖకు ఆ తన నియోజకవర్గ నాయకులతో రోజు రోజుకి ఆ కొండకు వారి యొక్క వైభవం కొండెక్కిందని చెప్పుకోవచ్చు. ఒకప్పుడు ఆ తన పక్కన ఉండి తనకు అన్ని విధాలుగా సహకరించిన వారందరూ కూడా ఈరోజు ఆ కొండా దంపతుల వదిలి వారి ప్రత్యర్థులైన కాంగ్రెస్ పార్టీలోని మాజీ మంత్రి ఆ బసవరాజ్ సారయ్య పక్షాన చేరుతున్నారు. ఈ నేపథ్యంలోనే రోజు రోజుకు ట్విస్ట్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మాజీ డిసిసి అధ్యక్షుడు అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, ఇప్పుడు కొత్తగా డిసిసి అధ్యక్షుడు అయిన అయ్యూబ్, వీరంతా కూడా బసవరాజ్ సారయ్య పక్షాన ఉండటంతో ఆ రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో తను మరింత బలం పుంజుకునే విధంగా బసవరాజ్ సారయ్య అడుగులు వేస్తున్నారు. ఒకప్పుడు ఆ కొండ దంపతులకు వెన్నంటూ ఉన్న నల్గొండ శ్రీను కూడా, నల్గొండ రమేష్ కూడా ఈ రోజు ఆ టీ పార్టీ పేరుతో అయితే ఈరోజు ఆ బసవరాజ్ మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య వారి ఇంటికి వెళ్లి కలవటం జరిగింది. ఆ దీంతో పాటు ఒక్కసారిగా వరంగల్ తూర్పులో ఏం జరుగుతుంది, కాంగ్రెస్ లో ఎలాంటి సంక్షోభం తలెత్తనుందని అయితే ఒక పుకార్ వ్యక్తమవుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూడొచ్చు, బసవరాజ్ సారయ్య ఇప్పుడు ఎవరైతే కొండ దంపతులకు అత్యంత ఆ సమీపుడు, అత్యంత దగ్గర వ్యక్తి అయిన నల్గొండ రమేష్ ఈ రోజు టీ పార్టీ పేరుతో వీరంతా కలుసుకోవడం జరిగింది. ఇంతకుముందు జరిగిన సోనియా గాంధీ జన్మదిన వేడుకల్లో వీరంతా జన్మదిన వేడుకలు జరిపిన క్రమంలో మొత్తం ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కొండకి అత్యంత దగ్గరైన వ్యక్తులని తమ వైపు తిప్పుకునే విధంగా అయితే వీరంతా మాట్లాడుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు బసవరాజ్ సారయ్య ఇటు కొండ దంప కొండ దంపతులకు అతి దగ్గరైన వ్యక్తి అయిన నల్గొండ రమేష్ ఇంటికి వెళ్లి మాట్లాడటంతో ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీలోని వరంగల్ తూర్పులో ఏం జరుగుతుంది అంటే కొండ యొక్క ప్రాబల్యం తగ్గనుందా, కొండ నుంచి వారికి ఉన్న అత్యంత సమీపమైన వ్యక్తులు కూడా బసవరాజ్ సారయ్య వర్గంలోకి రావటం, అసలు కొండ వరంగల్ తూర్పులో కొండ దంపతులను ఏకాకిగా మిగిలిపోనున్నారా అంటే వార్తలు అయితే ప్రస్తుతం చక్కర్లు కొడుతున్నాయి.